మొన్న Pushpa 2 release సందర్భంగా అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కి వెళ్లడంతో చోటు చేసుకున్నటువంటి పరిణామాల కారణంగా ఒక నిండు ప్రాణం బలైపోయింది. రేవతి అనే యువతి ప్రాణాలు కోల్పోయింది. ఇక్కడ ఈ రేవతి అనే వ్యక్తి ఎందుకు అక్కడికి వెళ్ళారు అంటే తన పిల్లాడికి అల్లు అర్జున్ అంటే ఇష్టం అంట. అందుకని చెప్పేసి ఆ సినిమా మొదటి రోజే చూసేయాలనే ఉత్సాహంతో తీసుకువెళ్ళారు. ఇప్పుడు ఏమైంది? ప్రాణాలే కోల్పోయారు. ఇక్కడ తల్లిదండ్రుల యొక్క ఆలోచనలు ఏ స్థాయికి పడిపోయాయో చూసుకోండి. ఏదన్నా ఒక ట్రెండింగ్లోకి పాట వచ్చిందంటే చాలు, ఆడపిల్ల చిన్నపిల్ల అని చూడకుండా వాళ్ళతో రకరకాలైనటువంటి విచిత్రమైన కాస్ట్యూమ్స్ వేసి మరీ స్టెప్పులు వేయించి రీల్స్ చేస్తారు. మనం ట్రెండ్ను ఫాలో అయిపోతున్నాం అనుకుంటున్నారు, కానీ అగాధంలోకి అనాగరికంలోకి మన పిల్లల్ని నెట్టేస్తూ ఉన్నాం. ఈ విషయాన్ని తల్లిదండ్రులు తెలుసుకోకుండా ఆ పిల్లల మాయలో పడి మోహంలో పడి వాళ్ళు ఏదడిగితే అది ఇచ్చేసే ప్రాసెస్లో ఇలా బలైపోతున్న దుస్థితి. ఈ పుష్ప విషయమే చూసుకోండి, మొదటి పార్టులో ఊ అంటావా ఊహు అంటావా అనే పాటతో ఎంతమంది చిన్నారులు, నేను అనేది చిన్నారులు డ్యాన్సులు వేశారు. తల్లిదండ్రులు చప్పట్లు కొట్టడం ఏంటి, వాడు ఏమన్నా చదువుకొని పట్టా సంపాదించాడా అంత పొంగిపోతా ఉన్నావు? కుంగిపోయే పరిస్థితి అది. విచిత్రమైనటువంటి వంకరలు పోయేలాగా డ్యాన్సులు వేయటం అంటే అది నృత్యమా? అది వికారకరమైనటువంటి దృశ్యం అది. అలాగే ఇప్పుడు లేటెస్ట్గా ఒక సాంగ్ వచ్చేసింది, దెబ్బలు పడతాయిరో అంట. దానికి కూడా చిన్నపిల్లలతో డ్యాన్సులు వేయిస్తూ ఉన్నారు ఈ తల్లిదండ్రులు. ఈరోజు దెబ్బలు పడతాయిరో డ్యాన్స్ వేస్తారు, రేపు నిజంగానే దెబ్బలు వేస్తారు మీకు, అప్పుడు తెలుస్తుంది బాగా పెంచామని చెప్పి. ఈ దౌర్భాగ్యం అంతటికీ మళ్ళీ ఎవరున్నారా మూలము అంటే హిందువులే. ముస్లిం పిల్లలు, క్రిస్టియన్ పిల్లలు, ఇతర మతాలకు సంబంధించిన పిల్లలు సంస్కారవంతంగానే పెరుగుతున్నారనిపిస్తోంది. కేవలం హిందువుల పిల్లలు మాత్రమే ఈ రకమైన దౌర్భాగ్యంలో ఉన్నారు. తల్లిదండ్రులు తారాస్థాయిలో పెంచేస్తూ ఉన్నారు పిల్లల్ని. హర్ట్ అయిపోకండి, ఇది వాస్తవం. ఇక్కడ మన చుట్టూతా ఎంతోమంది సత్సంగ పేరిట గురువులు, స్వామీజీలు ఉన్నారు. నిజమైన గురువులు, నిజమైన స్వామీజీలు. మళ్ళీ ఇక్కడ కూడా జల్లెడ పట్టుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి మహానుభావులకి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు? పనికి మాలిన సన్నాసులకి తన వలన చనిపోయినా కూడా ఆ స్టార్ హీరో ఇప్పటిదాకా రెస్పాండ్ అవ్వలే, ఇప్పటిదాకా రెస్పాండ్ అవ్వాలి అల్లు అర్జున్. సో ఇటువంటి రూపాయికి పనికిరానటువంటి హీరోలని అభిమానిస్తారు. కానీ మనకి నిత్యము ధర్మ సూత్రాల్ని, ఇతరత్ర గ్రంథాలని, ఎన్నో అద్భుతమైన కథల్ని పరిచయం చేసేటటువంటి గురువులకి, ప్రవచనకారులకి ఫ్యాన్స్ ఉండరు. వాళ్ళ వీడియోలు పెట్టంగానే ఏంటి ఈ వయసులోనే అప్పుడే ఎందుకు ఇవన్నీ నీకు అనేది మళ్ళీ ఈ తల్లిదండ్రులే. సో ఒకప్పుడు ఏంటంటే తల్లిదండ్రుల వల్ల బిడ్డలు బాగుపడేవాళ్ళు, ఇప్పుడు ఆ తల్లిదండ్రుల వల్ల పిల్లలు చెడిపోతూ ఉన్నారు. సెలవులు దొరికితే సినిమా హాల్కి పోతూ ఉంటారు, పోవచ్చు, తప్పు లేదు. కానీ అప్పుడప్పుడు ఆలయాలకు కూడా తీసుకుపోవాలి కదా. పిచ్చి పిచ్చి వీడియో గేమ్స్ని పరిచయం చేస్తారు. ఏం భగవద్గీతలో ఒక శ్లోకాన్ని అధ్యయనం చేయించలేరా? పూర్తి స్థాయి ఆధ్యాత్మిక మార్గంలో పిల్లల్ని నడిపేయమని చెప్పట్ల. లోకానికి ఏది కావాలో అది నేర్పిస్తూనే క్యారెక్టర్ని నిలబెట్టేటటువంటి విషయాల్ని కూడా బోధించాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే. ఈరోజు కేవలం అల్లు అర్జునే కాదు, చాలామంది హీరోలకు సంబంధించిన ఫ్యాన్స్ ఇలాగే ఆయా కార్యక్రమాలకు పోయి సావుల దాకా తెచ్చుకున్నారు, కొంతమంది చచ్చిపోయారు. అల్లు అర్జున్ అంటే రెస్పాండ్ అవ్వలేదు ఇప్పటి వరకు రేవతి అనే వ్యక్తి విషయంలో, ఎందుకంటే తగ్గేదేలే కదా, అందులో ఎందులోనూ తగ్గడు ఆయన. చాలామంది ఇతర హీరోలు ఇలాంటి దుర్ఘటనలు జరిగినప్పుడు రెస్పాండ్ అవుతారు కనీసం, ఈయన రెస్పాండ్ కూడా అవ్వడు. తల్లిదండ్రులు ఇప్పటికైనా గ్రహించండి, ఈ పిచ్చి పిచ్చి చేష్టలు చేసే వాళ్ళకి 4 రోజులు అన్నం పెట్టకపోతే ఈ అభిమానం పేరిట రోడ్ల మీద తిరిగే బ్యాచ్ మీ పిల్లలు అయినప్పటికీ కూడా 4 రోజులు అన్నం పెట్టకపోతే విలువ తెలిసి వస్తుంది. అభిమానించాల్సింది తల్లిదండ్రుల్ని, అభిమానించాల్సింది దేశాన్ని, ధర్మాన్ని, అభిమానించాల్సింది వాటి కోసం పాటుపడే వ్యక్తుల్ని, గురువుల్ని, స్వాముల్ని, నాన్సెన్స్ని కాదు.